హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మునిగాకు కూర వండుతున్నానండి. మునిగాకు కూర చాలా ఈజీ అండి. మనం తోటకూర లేకనే కట్ చేసుకోవాలి. మంచిగా కడిగేసి మునిగాకును, నేను మునిగాకు తెచ్చినుంటి, ఊరికించి తీసుకొచ్చిన నేను. ఇది కొమ్మలు కొమ్మల్ని తెచ్చి ఇవన్నీ దూసేసి మంచిగా కడిగి కట్ చేసుకో, ముందే కడిగేసినా సరే కడిగేసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని వండుకోవాలి. చాలా మంచిది హెల్త్ గిట మునిగాకు. ఇట్లా సన్నగా జ్యూస్ వేసుకోవాలంట. ఇదంతా ఆకాకు తీసి పెట్టుకోవాలన్నట్టు. తీసుకున్నాక సన్నగా కట్ చేసుకోవాలి, దూసుడు కాదు, కట్ చేసుకోవాలండి ఆకును. చాలా హెల్త్కి మంచిదండి ఇది మునిగాకు. మునిగాకు ఎన్నో జబ్బులు నయమవుతాయి మునిగాకు కూరతోటి. కూర కానీ నేను పొడి గిట్ట చేసుకుంటానండి. పప్పుల గిట్ట వేసుకోవచ్చు మనము, పాలకూర పప్పులా గిట్ట వేసుకోవచ్చు. ఇదంతా ఏరేసి కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి నేను మునిగాకు. మోకాళ్ళ నొప్పులకు గిట్ట చాలా మంచిదండి ఇది మునిగాకు. ఈ ఆకు గిట్ట ఇట్లా ఏరి మసలా పెట్టుకోవచ్చు. మసలా పెట్టుకొని గిట్ట మనము గ్లాస్లో పోసుకొని వాటరు మసిలిన తర్వాత తాగొచ్చు. అది చాలా మంచిదండి హెల్త్కు. ఇగో స్టవ్ మీద కడాయి పెట్టుకున్నా, కడాయి పెట్టుకొని ఆయిల్ వేస్తున్నా చూడండి. ఆయిల్ వేడెక్కినాక ఉల్లిగడ్డలు ఇట్లా కట్ చేసుకున్నా నేను. ఒక 2-3 ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు, అది కొంచెమే ఉండన్నట్టు మునిగాకు, ఇక దానికి తగినంత కట్ చేసి పెట్టుకున్నా. ఇక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక చాలా ఈజీ అండి ఈ కర్రీ, ఎంత తొందరగా అయిపోతుందో. ఆకు ఏరుడే ఆలస్యము, ఏరి కట్ చేసుకున్నామంటే మనకు తొందరగా అయిపోతుంది. ఇంట్లోనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇష్టం ఉంటే ఎల్లిపాయలు ఉంటే ఎల్లిపాయలు వేయచ్చు. నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసి పెట్టుకున్నా, అదే వేసిందండి అల్లం ఎల్లిగడ్డ. మంచి గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇట్లా కట్ చేసి పెట్టుకొని కడిగి పెట్టుకున్నా చూడండి. ఇది అంతా కడిగినాక కట్ చేసి పెట్టిన. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ కొంచెం ఉల్లిగడ్డ గోలినాక అల్లం ఎల్లిగడ్డ, పసుపు ఇవన్నీ వేసుకోవాలండి ఇందులోనే. పసుపు ఎంత చేయరాని వాళ్ళైనా చేసుకోవచ్చు ఈజీగా అండి. చేయరాదనేది ఏం లేదు, తొందరగా అయిపోతుంది, ఈజీ ఈ కర్రీ. మనం తోటకూర లెక్కనే వండుకోవాలి. ఇష్టం ఉంటే పెసరపప్పు వేసుకోవాలి. మేమేమో పాలకూర పప్పు లెక్క కందిపప్పులాగా వేసి వండుతాం. అది పువ్వు గిట్ట మంచిదండి, చాలా మంచిది. ఆ పువ్వు గిట్ట వండేదాన్ని నేను చిన్నప్పుడు. మేము పప్పు వేసుకునే వాళ్ళం. మా నాన్నమ్మ అయితే పువ్వుతోటి పప్పు చారులా ఇట్లా చారులు వేసి పిండి చారులాగా చేస్తుండే ఆ మునిగాకు పువ్వు. ఇది గోలిన తర్వాత మనం మునిగాకు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ అంతా గోలిపోయింది. అల్లం ఎల్లిగడ్డ ఇటు వేసిన. ఇక ఇప్పుడు మునిగాకు వేస్తున్నా చూడండి. మునిగాకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కారం అవసరం లేదు. తగినంత ఇంట్లోనే సాల్ట్ వేసుకోవాలి. మిరపకాయలకు తగినంత చూసుకొని వేసుకోవాలి సాల్ట్. తక్కువైనా తర్వాత వేసుకోవచ్చు, కానీ మనము ఫస్ట్ కొంచెం చూసే వేసుకోవాలి. ఎంత ఈజీ ఈ కర్రీ. హెల్త్ గిట్ట చాలా మంచిది. పొడి గిట్ట చేసుకోవచ్చు మనం. ఆకు ఎండబెట్టి పొడి గిట్ట చేసుకోవచ్చు మనం. పొడి ఇడ్లీలా, దోశకు కానీ, ఏ దానికైనా, రైస్కైనా వేసుకొని తినవచ్చు ఒక ముద్దకు. షుగర్ కంట్రోల్ అవుతుంది, అన్నిటికీ మంచిదండి. అంత వేస్తున్న సాల్ట్ నేను అంత వేసిన. ఇక లాస్ట్లో కొత్తిమీర దగ్గరకు వచ్చేసింది మొత్తము. నూనెలోనే ఉడికిపోతుందండి. మనం కట్ చేసినామంటే సన్నగా కట్ చేస్తే తొందరగా అయిపోతుంది. అయిపోతుంది చూడండి. సాల్ట్ వేసి, కొంచెం సాల్ట్ వేసి మగ్గిన తర్వాత ఈ కొత్తిమీర గిట్ట వేసుకోవాలి. రెడీ అయిపోతుంది చూడండి. ఎంత ఈజో మునిగాకు కర్రీ కూర. మునిగాకు కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసుకొని చూడండి. చాలా ఈజీ అండి. హెల్త్కి ఎంతో మంచిదండి ఇది మునిగాకు కూర. మునిగాకు ఎవరైనా తినాలండి. హెల్త్ చాలా మంచిగా ఉంటుంది. మోకాళ్ళ నొప్పికి, షుగర్, బీపీ కంట్రోల్ అయిపోతుందండి దీంతో.